నాయనా నాయన చెప్పండి నాన్న.
సార్ మీరు మాకు కుదిరితే ఒక చిన్న హెల్ప్ చేయగలరా? ఏదైనా నాకు ఎప్పటి నుంచో మను చరిత్ర చదవాలని ఉంది.
అలాగే నాన్న,
తర్వాత భగవద్గీత అంటే చదివాం కానీ ఇంకా క్లుప్తంగా తెలుగులో కావాలి సార్.
అలాగే నాన్న.
అది నా అడ్రస్ పెడతాను, మీరు కుదిరితే ఇవ్వాలి. అంటే ఇక్కడ మన ఇక్కడ నాకు ఒక్క మాట అంటే మీకు టైం వేస్ట్ చేయను, ఒక రెండు మాటలు చెప్తాను. హిందువుగా పుట్టడం ఒక విధంగా నా అదృష్టం.
నాన్న ఏ విధంగా అయినా మన అందరి అదృష్టం.
ఉదయం నన్ను ఉదయం లేవగానే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతం వింటే ఆ లెక్క వేరు. పైగా నా రింగ్ టోన్ ఏంటో తెలుసా అండి? లవకుశ సినిమాలో లవకుశులు చూడండి, ఆయనకి తన్వయత్వంతో పొగుడుతారు చూడండి.
అబ్బా,
శ్రీరాగం రఘుకుల అన్వయ రత్నదీపం,
అబ్బో అద్భుతం అద్భుతం.
ఈ రెండు అంటే నేను జీవితంలో మీకు ఎప్పుడు కనిపిస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఈ రెండు నా సెల్లో ఉన్నన్నాళ్ళు మాకు పులకరింపండి. ఈ కష్టాలు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, అవన్నీ మన తల వెంట్రుకలు లాంటివి ఉంటాయి పోతాయి, అటు పెట్టే సమస్యలు. కానీ ఆడొకడు చూడండి, నేను ఒకడు ఉన్నాను రా అని గుర్తు చేసుకుంటాడు చూడండి. ఇది ఇది ఎవరికి కొంతమంది గొర్రెలకి తెలియదు.
అవును అవును నాన్న నాన్న చాలా సంతోషం నాయన, చాలా సంతోషం నాన్న.
అది ఆచార్య.
నాన్న
కానీ మీకు ఏదో ఒక రోజు, వారానికి ఒక రోజైనా మీతో మాట్లాడి మీతో శబాస్ అనిపించుకోవాలని నా కోరిక. కానీ మీ టైం వృధా చేయండి సార్.
నాయన నాన్న చాలా సంతోషం నాన్న. మేము ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉన్నాం. రైల్వే స్టేషన్
మీ స్వస్థలం మీ స్వస్థలం అదేనా?
ఇక్కడికి వచ్చాం నాన్న, రైలు ఎక్కాలి ఇప్పుడు. రైలు రైలు ఎక్కడానికి వచ్చాం.
వచ్చారు. ఓకే ఓకే సార్,
ఇక్కడ ఒక పల్లెటూరులో పెనుగొండ దగ్గర పేకారని అక్కడ నిన్న కార్యక్రమం అయింది, ప్రతిష్ట.
ఓకే సంతోషం. అవునవును,
ఇక్కడ కదా చూడు, ఆ కార్యక్రమం చూసుకుని ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాం నాయన.
ఓకే ఓకే సార్. కానీ గాజువాక వచ్చేటప్పుడు మాత్రం మీది వచ్చేటప్పుడు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ అదే మన గ్రూప్లో పెట్టేయండి మెసెంజర్లో.
నాయన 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 చాలా చాలా సంతోషం నాయన. మీరేం చేస్తుంటారు
Thank you sir. మీ పెద్దలు మాకు ఫోన్ ఇచ్చడం మా మా అదృష్టం అండి.
నాన్న? మీరేం చేస్తుంటారు?
సార్ నా కుల వృత్తి నేను మంగళ సారు
మరి ఏం మంగళకరం అయిందయ్యా. మంగళవృత్తి అంటే రామచంద్రమూర్తికి వనవాసం అయిన తర్వాత ఎంత మెత్తగా శుతి మెత్తగా చక్కగా క్షౌర ఆయుక్కర్మ అంటారు దాన్ని,
చేశారు. రైట్ రైట్ రైట్.
అంత బాగా చేశారో రామాయణంలో రాసి ఉందయ్యా బాబు.
లేదు సార్, నేను అది రోజు చూస్తుంటానండి సెల్లో రామాయణము యాప్.
అర్థమైందా?
అంటే ఈరోజు ఏ నేను ఈ పేజీ చదివేసాం కదా, ఎక్కడ వరకు చదివామనేది లేదండి.
అర్థమైందా? రా
ఈ పేజీ నేను చదివామా లేదా మనకు గుర్తుండదు, కానీ చదవాలి. అది చదివేలా అంతే, అది కొనసాగిపోవాలి.
రోజు చదవాలి, రోజు చదవాలి నాన్న.
చూడండి, నేను ఎక్కడ వరకు చదివామనే కొంతమంది క్వశ్చన్లు వేస్తారు, నేను ఏ పాఠం చదువుకున్నావు అబ్బాయి, ఇక్కడ అది కాదు. నేను ఈ నేను ఈ పేజీ చదివామా లేదా కాదు, పేజీ చదివేయాలి అంతే,
అవును, రాముడితో సంబంధం కలిగి ఉండాలి నాయన.
కలిగి ఉండాలి. కానీ నా అలారం అదేంటి సార్ చూడండి, విశ్వామిత్రుడు వాళ్ళిద్దరు పడుకున్నప్పుడు వాళ్ళకి లేపడానికి ఒక శ్లోకం ఉంది కదా కౌశల్య. ఆయన తన్వయత్వంతో నటిస్తూ ఇవతల పెద్దరికాన్ని చూపించాడు చూసారా ఏకకాలంలో.
అవును అవును అవును
తన్వయత్వం అంటే ఏంటి? ఇంత గొప్పోడికి నేను తేవడం అనేది తన్వయత్నం.
అవును.
లేకంటే మీరు కాలకృత్యాలు తీర్చుకోండి కౌశల్య సుప్రజారామండం, అది ఆయన పెద్దరికం.
నాయన నాయన
మీకు తెలియంది కాదులేండి.
అది ఇది అభిమానం నాన్న.
Thank you sir.
నాయన చాలా సంతోషం నాయన, చాలా సంతోషం నాన్న. నాన్న స్టేషన్ వచ్చి
మీ వంట అంటే మీతో తిట్లు తినైనా సరే మీతో నేను తిట్లుగా అంటే మీకు ఎంతమంది పనులు ఉంటాయి కదా అన్నారు.
<laughs>
మా అదృష్టం అండి అది, మా మిత్రులు చూపించారు అది.
నాయన నాయన నాన్న.